ప్రతి క్షణం నా కళ్ళలో నిలిచి నీ రూపం, బ్రతుకులో అడుగడుగునా నడిపే నీ స్నేహం, ఊపిరే నీవుగా, ప్రాణమే నీదిగా, 10 కాలాలు ఉంటాను నీ ప్రేమ సాక్షిగా. తెలుసా మనసా ఇది నాటి అనుబంధము.
హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఇంకా నేను పాడిన సాంగ్ అయితే నాగార్జున గారి సాంగ్, ఎంత బాగుంటుందో ఆ సాంగ్ అనేది. మూవీ నేమ్ వచ్చేసి క్రిమినల్ అనుకుంటా. అసలు సాంగ్స్ వినడం అన్నా సాంగ్స్ పాడుకుంటూ పనిచేసినా కూడా కొంచెం స్ట్రెస్ అనేది తగ్గిపోద్ది. నాకు ఇంకా సాంగ్స్ పాడడం అంటే చాలా ఇష్టం, అందుకోసం అయితే నేను సాంగ్స్ పాడతా. నేను డల్గా ఉన్న ప్రతిసారి కొంచెం అయితే నేను సాంగ్ పాడిస్తూనే ఉంటా, అది ఏదైనా కానీ. ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద పాలు పెట్టేసి ఒక పక్క టీ కూడా పెట్టేస్తున్నా. పొద్దున్న లేస్తేనైతే ఇంకా టీ లేకపోతే అసలు డైలీ రొటీన్ అసలు స్టార్ట్ అవ్వదు కదా. అందుకోసం చెప్పేసి అయితే అల్లం టీ పెట్టుకుందామని నేను టీ పెట్టేస్తున్నా ఇప్పుడు. మామూలుగా టీ తాగితే మంచిగా అనిపించదు, అల్లం టీయే నచ్చుద్ది నాకైతే. ఇంకా అల్లం టీ తాగేసి తాగేసి ఆ ఫ్లేవర్ కూడా తగ్గిపోతుంది నాకు, అల్లం ఫ్లేవర్ అంతలా తాగేస్తాను నేను అల్లం టీ. కాకపోతే కొంచెం తగ్గించుకోవాలి. ఇంక ఈ రోజుల్లో టీ తాగినా కూడా మంచిగా ఉండట్లేదు, అందుకోసం అయితే కొంచెం. ఇంక ఇప్పుడైతే పిల్లల కోసం అయితే ఇడ్లీ పెట్టేస్తాను నేను. ఇంక ఈరోజు అయితే ఇడ్లీలు చాలా చక్కగా వచ్చేసాయి చూడండి. కొంచెం రాగి పౌడర్ కూడా కలిపేసుకున్నాను నేను ఇడ్లీ కోసం అయితే సాంబార్ చేద్దామని ఇప్పుడు. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ సాంబార్ కోసం అయితే నేను హోటల్ స్టైల్ చేస్తాను నేను ఎప్పుడు. అందుకోసం అయితే ఒక టమాటో, 2-3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం కందిపప్పు, పసుపు వేసి ఉడికించుకోవాలి. దానిలో నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం చింతపండు రవ్వ వేసుకోవాలి. తర్వాత నేను ఎల్లిపాయ జీలకర్ర కూడా వేస్తాను అందులో. ఇంకా చల్లారాక మిక్సీ వేసి మెత్తగా రుబ్బేసుకోవాలి. కొంచెం ఈజీ ప్రాసెస్ కూడా ఇది, ఇలా చేసుకుంటే.
దాన్ని ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇంకా దాన్ని పేస్ట్ లాగా పట్టేశాక సాంబార్ ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు దానికోసం అయితే ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పోపు కోసం ఒక గిన్నె పెట్టేసుకోవాలి. అందులో ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ అన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసి వేంపేసుకోవాలి. తగినంత కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెము స్టవ్ సిమ్లో పెట్టాలి, వేయించుకోవాలి. ఇంక ఇప్పుడు లైట్గా పసుపు వేసుకోవాలి, పావు టీ స్పూన్. దీనికి మనకు డైలీ చేసే సాంబార్ అంతా పసుపు వేసుకోని అవసరం లేదు, కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు అది కాస్త వేగాక పప్పు కూడా వేసి ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. ఈ ఇడ్లీ సాంబార్కు ఉన్న స్పెషాలిటీకి ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. అది పప్పు మాత్రం కంపల్సరీ కొంచెంసేపు వేగనివ్వాలి. స్టవ్ హైలో పెట్టేస్తే మాడిపోద్ది. ఇంకా కొంచెం వేగాక తగినన్ని వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత చిక్కదనం కావాలనుకుంటే అంత వాటర్ వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని మసలనివ్వాలి. ఇంకా మాకైతే ఇడ్లీ ఉంటే కంపల్సరీ 2 చట్నీస్ అన్నా లేకపోతే ఇడ్లీ పల్లి చట్నీ సాంబార్ అయినా ఉండాలి. ఏదైనా కానీ 2 రకాలు ఉండాలి ఇడ్లీ చేస్తే. అందుకోసం అయితే నేను ఇలా ప్రిపేర్ అయితే చేసుకుంటున్నా. తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు అక్కడ కర్టెన్ ఎందుకు వేసానంటే జాలి మొత్తం ఆయిల్ పట్టేసి నల్లగా అయిపోతుంది, దానికోసం వేసుకున్నాను నేను. చూడండి, ఇప్పుడైతే పల్లి చట్నీ, సాంబారు, ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇంకా దానికోసం అయితే పిల్లలకైతే స్కూల్కి వెళ్తారని పెట్టేసా. ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా రెడీ చేసేసా. బాటిల్లో వాటర్ పట్టేసి ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ అవన్నీ కూడా మా చిన్న పాపకి స్నాక్స్ కూడా బ్యాగ్లో పెట్టేసా. ఇంకెప్పుడైతే పిల్లల కోసం మేము ఎగ్స్ ఉడకబెట్టాను. అవైతే ఎల్లిపాయ కారం చేసి ఇట్లా పోపేద్దామని మసాలా పట్టిద్దామని అయితే స్టవ్ పైన పెట్టి కొంచెం పసుపు వేసుకోవాలి, ఆయిల్ పసుపు వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి ఆయిల్. కొంచెం వేగాక మంచిగా వేయించుకోవాలి అవి. స్టవ్ సిమ్లో పెట్టి తర్వాత ఎల్లిపాయ, కారము, సాల్ట్ అవన్నీ దంచుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అవి కూడా వేయించేసి వేసేసి పెట్టేసి వేయించుకోవాలి అవి.
సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇట్లా అయితే. నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఇలా. ఇంక ఇప్పుడైతే అంత పని అయిపోయినాక కొంచెం మళ్ళీ స్టవ్ అదంతా క్లీన్ చేసేసుకొని అల్లం పొట్టు తీద్దామని అయితే నేను ముందు పెట్టేసుకున్నా. నాకు అల్లం చాకుతో పొట్టు తీస్తే కొంచెము ఎందుకనో సడన్గా రాలేదు. అందుకోసము ఆలు కట్టారు ఉంటుంది కదా, ఆలు పొట్టు తీసేది, సొరకాయ పొట్టు తీసేది ఉంటుంది కదా, దాంతో నేను అల్లం పొట్టు తీసేసా. ఎదురుగా ఉన్నదంతా దీంతో గీకేసి మధ్యలో సందుల్లో ఉంటుంది కదా, అది కూడా చిన్న చాకు పెట్టేసి తీసేసుకుంటే సరిపోతుంది. తొందరగా అయిపోయింది నాకైతే ఇలా చేసేస్తే. ఇంకా మీకు చూపించాలని మధ్య మధ్యలో ఏదైతే ఒక ట్రిక్ ఎలా అంటే దీంతో గీకేస్తే తొందరగా అయిపోయింది నాకు. మనం పై పై పొట్టంతా గీకేస్తాం కదా, అలా తొందరగా ఊడొచ్చేస్తుంది. ఇంకా సందుల్లో ఎక్కడైనా మిగిలిపోతుంది కదా, ఇట్లా సన్నటి గీతల్లాగా వస్తుంది, అక్కడ చాక్తో ఇలా అంటే సరిపోతుంది. ఇంకా నేను ఇది మీకు చూపిద్దామని అయితే నేను వీడియో తీస్తాను. అల్లం పొట్టు తీయడం అంటే అస్సలు నచ్చదు, ఎల్లిపాయలు అల్లము అంటే. కానీ ఎవరింట్లో వాళ్ళు చేసుకోకపోతే ఎవరు చేస్తారు, అందుకోసం అయితే చేసుకోవాల్సి వస్తుంది పనులన్నీ. ఇంకా అల్లం ఎల్లిపాయ పొట్టు తీస్తే మాత్రం ఒక డే అంతా పట్టేస్తుంది నాకైతే. ఎల్లిపాయలు పొట్టు తీస్తే తొందర రావు, ఒక రోజంతా వాటికే గడుస్తుంది. మంచిగా నీట్గా వచ్చేసింది చూడండి. ఎక్కడైనా చిన్నగా మిగిలిపోతే చాకుతో ఇలా అనుకుంటే సరిపోతుంది. నాకైతే మంచి అనిపించింది అలా పొట్టు తీస్తే, దాంతో ఈజీగా వచ్చేసింది. మీకు ఎవరికైనా నచ్చితే ఇలా ట్రై చేయండి. నేను ప్రతి ఒక్కదాన్ని ఇలానే దీంతోటే పొట్టంతా తీసేసా. ఇంకా పిల్లలు వెళ్ళాక మనకేం పనులు ఉంటాయి, అవన్నీ చేసేసుకున్నాక ఇదొక పని ఉంటుంది కదా, ఏదైనా మిగిలిపోతే ఫస్ట్ అది చేసుకోవాలి. ఇంకా వాళ్ళు వచ్చేసిందంటే అసలు పనులు కావు, వాళ్ళ పని చేసి పెట్టడానికే సరిపోతుంది. ఇంకా మనం వాళ్ళు లేని టైంలోనే ఖాళీ టైంలో ఇవన్నీ చేసుకోవాల్సి వస్తుంది. ఖాళీ అంటూ ఆడవాళ్ళ ఖాళీ అంటూ అసలు ఏమి ఉండదు, చేసుకోవాలంటే చాలా పనులు వెళ్తాయి. మనకు మనం అనుకొని రెస్ట్ తీసుకోవాలనుకుంటే తప్ప, కొంచెం ఆపేయడం తప్ప అసలు గ్యాప్ లేకుండా పని ఉంటూనే ఉంటుంది. ఏది క్లీనింగ్ అయినా ఏదైనా ప్రతిసారి చేసుకోవడమే ఉంటుంది.
ఇంకా నేనైతే అది చాలా టైం పట్టేసింది నాకు అల్లం పొట్టు తీయడానికి. సరేలే పిల్లలు వచ్చేసరికి కాదా అని చెప్పేసి నేను ఓపికగానే చేసుకుంటాను పనులన్నీ. చూడండి ఇలా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకా నేను మీరు చూస్తారని ప్రతి ఒక్కదాన్ని గీకి చూపిస్తున్నాను ఇలా. రాని దగ్గర మాత్రమే మనము చాక్తో గీకేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి, నేను అల్లం వాటర్లో కడగలేదు, ఫస్ట్ పొట్టంతా తీసి అప్పుడు కడుగుతా అని చెప్పేసి నేను అలా అయితే పొట్టు తొందరగా రాదు, ఇట్లా అయితే వస్తుందని చెప్పేసి ఫస్ట్ కడగకుండానే నేను చూడండి ఇలా మధ్యలో ఉన్న దగ్గర మాత్రమే తీసేస్తున్నాను నేను చాకుతో. ఇంకా అదంతా తీసేసుకోవాలి. ఇంకా అదంతా పొట్టు తీసేసాక వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి అల్లం ఉంటుంది కదా అదంతా కడిగేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేస్తే మంచిగా తెల్లగా అవుతుంది అల్లం కూడా. నేనైతే 2-3 సార్లు ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగి తర్వాత మంచి నీళ్ళతో మొత్తం తెల్లగా అయ్యేదాకా కడిగేస్తా. మట్టి ఏదైనా ఉంటుంది కదా అప్పుడు పోతుంది. చాలాసేపు కడిగేసుకోవాలి అలా. ఎందుకంటే అల్లం ఎక్కువ రోజుల నిల్వ ఉంటుంది కదా, అందుకోసం అయితే మంచిగా క్లీన్ చేసుకొని ఆరబెట్టేసుకోవాలి ఫ్యాన్ కింద. అది కూడా ఎండలో పెట్టద్దు, ఫ్యాన్ కిందే ఆరబెట్టేసుకోవాలి. చూడండి అంతా క్లీన్ అయిపోయింది. ఒక 5-6 సార్లు మంచిగా కడుక్కోవాలి.
ఇలా క్లీన్గా అయిపోయాక ఫ్యాన్ కింద అయితే దీన్ని ఆరబెట్టేస్తాను నేను. ఎల్లిపాయలు అవన్నీ పొట్టు తీసేసాక దీన్ని ముక్కలుగా కట్ చేసి సాయంత్రం వరకు అలా మిక్సీలో పట్టేస్తా. ఇంకా తర్వాత ఇంకా పిల్లలు స్కూల్ నుండి వచ్చాక మా పాపకైతే పాలల్లో ఓట్స్ వేసి చేసిద్దామని అయితే నేను ప్రిపేర్ చేస్తున్నా. ఇలా కొంచెం చక్కెర వేసి, షుగర్ కూడా బాగా వేసుకోను, మొత్తం పాలల్లో ఉడికించాను. అది ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇంకా మా పాపకి ఇష్టం అలా చేస్తే. ఇంకా పైనుంచి కొన్ని కిస్మిస్లు అలా వేసి ఇచ్చా, దీన్ని డెకరేషన్ ఇస్తే చేస్తే బాగుంటుంది.